త్రీ టూ వన్, ఇక మొదలు పెడదామా? మనిషితో ఒక కాకి సంభాషణ.
ఒక కాకంట ఎలా అడుగుతుందంట ఒక మనిషిని, మాకు ఆకలేసి ఎక్కడా ఆహారం దొరక్కపోతే మీ ఇంటి ముందుకొచ్చి
మీరు తిని పారేసిన మెతుకులను ఏరుకుంటూ తింటుంటే మీరు రాయి ఇసిరో, కర్ర ఇసిరో, మీ చెప్పు ఇసిరో మమ్మల్ని తరిమేస్తుంటే ఇప్పుడు మీ అవసరం వచ్చిందని ఇప్పుడు నీ పితృదేవతల సంతోషం కోసం పంచభక్ష పరమాన్నాలు వండిపెట్టి మమ్మల్ని ఇప్పుడు పిలుస్తున్నావే, ఆ రోజు ఇంటి దగ్గర ఎంగిలి మెతుకులు తిని తింటుంటే మమ్మల్ని తరిమినప్పుడు గుర్తు రాలేదా మాతో ఒకరోజు అవసరం వస్తుంది అని? ఇప్పుడు మేము పెట్టింది తినాలా, అవసరమా? ఇలా అడిగిందంట ఆ కాకి ఆ మనిషితో. అప్పుడు ఏ సమాధానం చెప్తా?